ఇటీవలి కాలంలో కర్ణాటక రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఓవైపు వరుస కుంభకోణాలు వెలుగులోకి రావడం, మరోవైపు వరుస వివాదాలతో కర్ణాటక రాజకీయాల గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. తమ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు బీజేపీ విఫలయత్నం చేసిందంటూ సీఎం సిద్దరామయ్య తీవ్ర ఆరోపణలు చేయడం రాజకీయ వర్గాల్లోనే కాదు, సాధారణ ప్రజల్లోనూ చర్చనీయాంశంగా మారింది.
కర్ణాటకలో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో మెజారిటీ సీట్లను కైవసం చేసుకుని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కర్ణాటక సీఎంగా సిద్దరామయ్య తనదైన మార్కు పాలనను అందిస్తున్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వానికి భారీ మెజారిటీ ఉంది. సిద్దరామయ్య ప్రభుత్వానికి ఇప్పటికిప్పుడు వచ్చే సమస్యేం లేదు. అయితే కర్ణాటకలోని సిద్దరామయ్య ప్రభుత్వం గత కొంతకాలంగా ముడా స్కామ్ వ్యవహారంతో ఉక్కిరిబిక్కిరి అవుతోంది. ముడా స్కామ్లో చిక్కుకున్న సిద్దరామయ్య సీఎం పదవికి రాజీనామా చేయాలంటూ బీజేపీ, జేడీఎస్లు డిమాండ్ చేస్తున్నాయి. కర్ణాటకలో ముడా స్కామ్ వ్యవహారంపై దర్యాప్తు కొనసాగుతోంది. ఈ కుంభకోణానికి సంబంధించి వివాదం సద్దుమణగకముందే కోవిడ్ స్కామ్ తెరపైకి వచ్చింది. కోవిడ్ సమయంలో అవకతవకలు జరిగాయంటూ వచ్చిన ఆరోపణలపై justice Michael D Cunha commission నివేదికను కర్ణాటక ప్రభుత్వం పరిశీలిస్తోంది. కేబినెట్లో చర్చించిన అనంతరం చర్యలు తీసుకుంటామని సిద్దరామయ్య ప్రభుత్వం చెబుతోంది. ఈ నేపథ్యంలో సీఎం సిద్దరామయ్య తాజాగా చేసిన ఆరోపణలు కర్ణాటక రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి బీజేపీ విఫలయత్నం చేసిందని సీఎం సిద్దరామయ్య తీవ్ర ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరికి యాభై కోట్లు చొప్పున మొత్తం యాభై మందికి బీజేపీ లంచం ఇవ్వజూపిందని సిద్దరామయ్య ఆరోపించారు. అయితే తమ ఎమ్మెల్యేలు ఎవరూ ఆ లంచం తీసుకోవడానికి అంగీకరించలేదని, బీజేపీ తనపై తప్పుడు కేసులు బనాయిస్తోందని సిద్దరామయ్య చేసిన వ్యాఖ్యలు కన్నడ నాట ప్రకంపనలు రేపుతున్నాయి. కర్ణాటకలోని తమ ప్రభుత్వాన్ని ఎలాగైనా సరే పడగొట్టాలని బీజేపీ ప్రయత్నించిందని సిద్దరామయ్య ఆరోపణలు చేయడం అందరినీ షాక్కు గురిచేసింది. మొత్తం యాభై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి యాభై కోట్ల చొప్పున ఇస్తామని బీజేపీ ఆఫర్ చేసిందని, అయితే వారికి ఇంత డబ్బు ఎలా వచ్చిందని మాజీ సీఎం బిఎస్ యడియూరప్ప, బసవరాజ్ బొమ్మై, ప్రతిపక్ష నేత ఆర్ అశోక, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బివై విజయేంద్ర డబ్బులు ఏమైనా ముద్రిస్తున్నారా అని సిద్దరామయ్య ప్రశ్నించారు. వాస్తవానికి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఇస్తామని చెప్పిన డబ్బు అంతా బీజేపీ లంచాల రూపంలో సంపాదించిన డబ్బేనని సిద్దరామయ్య ఆరోపించారు. లంచాల రూపంలో కోట్ల రూపాయలను సంపాదించిన బీజేపీ ఇప్పుడు ఆ డబ్బుతో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనేందుకు ప్రయత్నించిందంటూ సిద్దరామయ్య చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కర్ణాటక రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి.
కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ఇప్పటికే ముడా స్కామ్ ముప్పుతిప్పలు పెడుతోంది. ఈ నేపథ్యంలో ఈ కేసు నుంచి బయటపడేందుకు సిద్ధరామయ్య చేయని ప్రయత్నం అంటూ లేదు. అయినప్పటికీ బీజేపీ, జేడీఎస్ పార్టీలు సిద్ధరామయ్య సీఎం పదవికి రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేస్తున్నాయి. సిద్ధరామయ్యపై ఆరోపణల కారణంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇబ్బందులు ఎదుర్కొంటోంది. ఈ నేపథ్యంలోనే తమ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు బీజేపీ ప్రయత్నించిందంటూ సిద్ధరామయ్య చేసిన ఆరోపణలపై జోరుగా చర్చ మొదలైంది. నిజంగానే కర్ణాటకలోని సిద్ధరామయ్య ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు బీజేపీ విఫలయత్నం చేసిందా? భారీ మెజారిటీ ఉన్న సిద్ధరామయ్య ప్రభుత్వాన్ని పడగొట్టడం బీజేపీకి సాధ్యమేనా అన్న చర్చ జరుగుతోంది.
కాంగ్రెస్ పార్టీకి చెందిన యాభై మంది ఎమ్మెల్యేలకు భారీ మొత్తంలో లంచం ఇవ్వజూపి వారిని కొనుగోలు చేయడం ద్వారా తమ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు బీజేపీ ప్రయత్నించిందంటూ సీఎం సిద్దరామయ్య ఆరోపణలు చేయడంతో ఇప్పుడు దీని గురించే జోరుగా చర్చ జరుగుతోంది.